రాష్ట్రంలో కూటమి పార్టీల మధ్య రాజ్యసభ ఉప ఎన్నికల రంజు ఊపందుకుంది. ఈ నెలలో రాజ్యసభ ఎన్నికలు జరిపేందుకు షెడ్యూల్ విడుదలైన ఏకగ్రీవం కానున్న 3 స్థానాలకు అభ్యర్థులు ఎవరు అనే చర్చ జోరందుకుంది. వైసీపీ విధానాలను విభేదించి పదవులకు రాజీనామా చేసిన ముగ్గురు అభ్యర్థుల్లో ఒకరిద్దరికి తిరిగి కొనసాగింపు దక్కే అవకాశం ఉండగా ఏ పార్టీ నుంచి ఎవరు అవకాశం చేజిక్కించుకుంటారు అనేది రసవత్తరంగా మారింది. చాలా కాలం తర్వాత తెలుగుదేశం పార్టీకి వచ్చిన రాజ్యసభ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ఆశావహులు పెద్ద ఎత్తునే ఉండగా పొత్తు ధర్మంలో భాగంగా ఒక సీటు జనసేన తీసుకుంటుందా లేక బీజేపీ కావాలంటుందా అనేది వేచి చూడాలి.
వైసీపీలో ఉండలేమంటూ పార్టీతో పాటు రాజ్యసభ పదవికి రాజీనామాలు చేసిన మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్రావుల ఖాళీల భర్తీపై కూటమి పార్టీలు దృష్టి సారించాయి. 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉన్నందున ఈలోపు అభ్యర్థుల్ని ఖరారు చేసేందుకు కూటమి సిద్ధమైంది. ఇప్పటికే 2 దఫాలుగా నామినేటెడ్ పదవులు, టీటీడీ బోర్డు నియామకం ద్వారా చాలా మందిని సంతృప్తిపరిచారు. వీటిలో చోటు దక్కని సీనియర్లు, ఆశావహులు రాజ్యసభ, ఎమ్మెల్సీ పదవుల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. రాజీనామా చేసిన రాజ్యసభ సభ్యుల్లో మోపిదేవి పదవీకాలం మరో 20 నెలలు మాత్రమే ఉంది. బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలకు మాత్రం 3 ఏళ్లకుపైనే కాలపరిమితి ఉంది. వీరిద్దరూ తిరిగి కూటమి పార్టీల నుంచి కొనసాగింపు కోరుతున్నట్లు సమాచారం. వీరిలో బీదా మస్తాన్రావుకు తెలుగుదేశం నుంచి తిరిగి రాజ్యసభ సభ్యత్వం కొనసాగింపు దాదాపు ఖరారైనట్లేనని సమాచారం. ఇక ఆర్ కృష్ణయ్య విషయానికొస్తే తిరిగి సభ్యత్వం కొనసాగింపు కోరుకుంటున్న ఆయనకు తెలుగుదేశం, బీజేపీలో ఏ పార్టీ అవకాశమిస్తుంది, అసలు కొనసాగింపు ఇస్తారా లేదా అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. కేంద్ర మంత్రిగా ఒకరిని రాజ్యసభ సభ్యత్వం ద్వారా భర్తీ చేయాలని బీజేపీ అధిష్టానం యోచిస్తున్నందున ఆ పార్టీ ఆర్ కృష్ణయ్య రాజీనామా చేసిన స్థానాన్ని తీసుకుంటుందనే చర్చ లేకపోలేదు. రాజ్యసభలో తమ ప్రాతినిధ్యం కోరుకుంటున్న జనసేన సైతం ఇదే స్థానాన్ని ఆశిస్తోంది. జనసేనలో క్రియాశీలకంగా ఉంటూ అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి చివరి క్షణంలో తప్పుకున్న పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు కోసం ఇదే సీటును ఆ పార్టీ పట్టుబడుతోంది. బీజేపీ, జనసేనల నుంచి వచ్చే అంగీకారాన్ని బట్టి ఇది ఖరారు కానున్నట్లు తెలుస్తోంది. మోపిదేవి వెంకటరమణ రాజీనామాతో ఖాళీ ఏర్పడిన 20 నెలల కాలపరిమితి రాజ్యసభ స్థానానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఆశావహుల జాబితా భారీగానే ఉంది. సీనియర్ నేత టీడీ జనార్దన్, చివరి నిమిషంలో ఎమ్మెల్యే టికెట్ వదులుకున్న దేవినేని ఉమా, మాజీ రాజ్యసభ సభ్యుడు కనకమెడల రవీంద్రకుమార్, ఖమ్మంపాటి రామ్మోహన్ రావు, మాజీ ఎంపీ గల్లా జయదేవ్, భాష్యం రామకృష్ణతో పాటు రెడ్డి సామాజిక వర్గం నుంచి రెడ్డెప్పగారి శ్రీనివాసరెడ్డి, ఎస్సీ కోటా నుంచి వర్లరామయ్య, కాపు సామాజిక వర్గం నుంచి సానా సతీష్ లాంటి వారి పేర్లు వినిపిస్తున్నాయి. పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడల్లా కీలక పదవులు నిర్వర్తిస్తూ ఈసారి మాత్రమే ఆ అవకాశం కోల్పోయిన సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు లాంటి వారికి తగిన గౌరవం కల్పించేలా నిర్ణయం ఉండొచ్చేమోననే అభిప్రాయము పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతోంది.
మొత్తంగా ఏర్పడిన 3 ఖాళీల్లో తెలుగుదేశం 2, 1 జనసేన లేదా బీజేపీ తీసుకునే అవకాశం ఉంది. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి రాజ్యసభలో ప్రాతినిధ్యం లేకపోవటము ఇదే తొలిసారి కాబట్టి తమ పార్టీ నుంచి ఇద్దరు సభ్యుల్ని పెద్దల సభకు పంపాలని యోచిస్తోంది. మధ్యలో మళ్లీ ఎవరైనా రాజీనామాలు చేస్తే తప్ప రాష్ట్రానికి మళ్లీ 2026 వరకు రాజ్యసభ ఖాళీలు వచ్చే అవకాశం లేనందున తక్కువ కాలపరిమితి ఉన్న ఈ పదవుల్ని 3 పార్టీలు చెరొకటి తీసుకుంటాయా అనే చర్చ లేకపోలేదు.